ప్రాబ్లం లేకుండా నార్మల్గానే ఉండాలి. చూడరా, ఎంత కాస్ట్లీ ట్రీట్మెంట్ అయినా కానీ తనకి ఇవ్వి, ఖచ్చితంగా తను కోమాలోంచి బయటికి రావాలి అని చెప్పను కానీ నేను ట్రై చేస్తున్నాను రా, నువ్వు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. హాయిగా నా ఫ్రెండ్ పర్సనల్గా తీసుకున్నప్పుడు నేనెందుకు పర్సనల్గా తీసుకోను? పర్సనల్ కేర్ తోటే ప్రత్యేకించి ఒక నర్సును కూడా దగ్గర పెట్టి ట్రీట్మెంట్ చేయిస్తున్నాను, నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను కదా అని చెప్పి తన ఫ్రెండ్ చెప్తాడు. చెప్పిన తర్వాత దశరథ్ కాస్త ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్ మీద తన వర్క్ మైండ్ని పెట్టలేకపోతాడు. ఏంటి ఏంటా విషయం ఏంటి అని ఆలోచిస్తూ ఉండగా కాశీ కాస్త దశరథ్ దగ్గరికి వస్తాడు. పెద్దనాన్న అని చెప్పనేసరికి ఏంటి కాశీ ఎలా వచ్చావు అనగానే, ఇంటికి వద్దాము అంటే తాతయ్య ఉంటారు కదా, అందుకే నాన్న ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు పెద్దనాన్న, మీకు పోలీసుల్లో ఎవరొకరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, కొంచెం వాళ్ళకి ఫోన్ చేసి పర్సనల్గా తీసుకునైనా సరే నాన్న గురించి వెతికించమని చెప్పు పెద్దనాన్న, ఈ విషయం ప్లీజ్ పెద్దనాన్న అర్థం చేసుకో, నాన్న ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని నాకు చాలా భయంగా ఉంది, నా మనసెందుకో చాలా కీడు శంకిస్తుంది పెద్దనాన్న ప్లీజ్ అని చెప్పనేసరికి, ఎందుకు కాశీ అంత కంగారు పడుతున్నావు, దాసుకేమీ కాదు, దాసు క్షేమంగా వస్తాడు, క్షేమంగా దాసుని నీకు అప్పగించే బాధ్యత నాది, నువ్వు దీని మీద ఆలోచన పెట్టి నీ వర్క్ని తప్పించుకో, వర్క్ చేసుకో, మీ నాన్నను ఖచ్చితంగా నీకు అప్పగిస్తాను అని చెప్తున్నాను కదా, నా మీద నమ్మకం ఉందా? నా మీద నమ్మకం ఉంటే వెళ్ళు, నేను ఆల్రెడీ మాట్లాడాను, ఇంకొకసారి నీకోసం వేరే అధికారితో మాట్లాడి మీ నాన్న ఎక్కడున్నాడన్న విషయం తెలుసుకుంటాను, సరేనా, ధైర్యంగా ఉండు, స్వప్న కూడా ధైర్యం చెప్పు అని చెప్పనేసరికి సరే పెద్దనాన్న అని వెళ్ళిపోతాడు. అదేంటి పెద్దనాన్న, నాన్న ఎక్కడో ఉన్నారు తెలిసినట్టే తీసుకొచ్చే బాధ్యత నాది అంటూ అంత ధైర్యంగా చెప్తున్నారు అంటే నాన్న ఎక్కడున్నారన్న విషయం పెద్దనాన్నకి తెలిసే ఇలా చెప్పారా లేక అబ్నార్మల్గానే చెప్పారా అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉండగా సడన్గా ఇంకా అలాగే ఒక వారం పది రోజులు గడిచిపోతాయి. గడిచిపోయేసరికి ఆఫీస్కి వెళ్తాడు దశరథ్. అప్పుడే ఫోన్ వస్తుంది డాక్టర్ దగ్గర నుంచి. ఒరే గుడ్ న్యూస్ రా, తను కోమాలోంచి నార్మల్ స్థితికి వచ్చాడు, నువ్వు అర్జెంటుగా బయలుదేరి హాస్పిటల్కి రా అని చెప్పనేసరికి ఇప్పుడే ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను రా అని చెప్పి చాలా సంతోషంగా బయలుదేరి వెళ్తాడు దశరథ్ అయితే. వెళ్ళేసరికి కోమాలో నుంచి కాస్త కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాడు. దాసు దాసు అని చెప్పాను కానీ అన్నయ్య అంటూ స్లోగా మాట్లాడతాడు. ఇప్పుడు ఎలా ఉంది దాసు, నీ ఆరోగ్యం బాగానే ఉందా, ఇప్పుడంతా ఓకే కదా దాసు అని చెప్పాను కానీ నా ఆరోగ్యం బాగుందన్నయ్య, నువ్వే నాకు దగ్గరుండి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నావంట కదా, డాక్టర్ గారు చెప్పారు. నన్ను ఇక్కడ ఎవరు జాయిన్ చేశారు అంటే దశరథు నా ఫ్రెండు అని చెప్పారు. అప్పుడు అర్థమైంది అన్నయ్య నువ్వేనని అని చెప్పాను. కానీ అదేంటి తమ్ముడు అలా మాట్లాడతావు, అయినా నీకు నిన్ను నిన్నెవరు కొట్టారు అని చెప్పనేసరికి అది అది అనగానే నువ్వు నా దగ్గర నిజం దాయాలనుకుంటున్నావు కదా దాసు, నిన్ను ఎవరు కొట్టారో నిన్ను చంపాలని ఎవరు ప్రయత్నించారో నాకు తెలుసు. జోష్నే కదా జోష్నే కదా ఇదంతా చేసింది, నాకు తెలుసు, నేనంతా చూశాను. నిన్ను చంపడానికి కూడా ప్రయత్నించింది, అప్పుడే నిన్ను నేను కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేశాను అని చెప్పనేసరికి జ్యోత్స్న నువ్వు అనుకుంటున్నట్టు మంచిది కాదన్నయ్య, అసలు జ్యోత్స్న నీ కూతురే కాదు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు కాశీ, సారీ దాసు, జ్యోత్స్న నా కూతురు కాకపోవడం ఏంటి అనగానే అవునన్నయ్య, జ్యోత్స్న నీ కూతురు కాదు అనే నిజం నాకు తెలుసు, కానీ నీ కూతురు ఎవరన్న నిజం కూడా నాకు తెలుసు. ఈ విషయాలు నేను బయట పెడతానేమోనన్న భయంతోనే జ్యోత్స్న నన్ను చంపాలని ప్రయత్నించింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథైతే. ఏంటి జ్యోత్స్న నా కూతురు కాదా? నీ కూతురు మరి నా కూతురు ఎవరు? జ్యోత్స్న నా కూతురు కాదన్న విషయం జ్యోత్స్నకు తెలియడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నావు దాసు అనగానే చెప్తానన్నయ్య, ఇదంతా మా అమ్మ దగ్గర నుంచి మొదలైంది. ఎందుకంటే బిడ్డల్ని మార్చింది మా అమ్మే కదా. నీ బిడ్డగా ఉండవలసిన అమ్మాయిని కాస్త రోడ్డు పాలు చేసి నా బిడ్డగా ఉండవలసిన జ్యోత్స్నను కాస్త నిన్ను నీకు దగ్గర చేసింది, అంటే మీ కూతుర్ని చేసింది అనగానే ఎందుకు అలాగా అని చెప్పనేసరికి కక్ష, శివనారాయణ గారి మీద కక్ష, నన్ను కక్ష కట్టి ఇంట్లోంచి బయటికి గెంటేశారన్న కోపంతో ఇదంతా చేసింది అనగానే అంటే అంటే నా బిడ్డ నా బిడ్డ అని చెప్పాను కానీ నీ బిడ్డ ఎక్కడికి పోలేదన్నయ్యా, నీ బిడ్డ నీకు ప్రతి క్షణం కాకపోయినా అప్పుడప్పుడు అయినా నీ కంటి ముందుకు కనిపిస్తుంది. ఈ విషయం అంతా కూడా జ్యోత్స్నకు తెలుసు. ఇంటి వారసురాలు కాదని ఇంటి వారసురాలు ఆ అమ్మాయి అన్న విషయం తెలుసు. ఆ విషయాన్ని నేను ఎక్కడ బయట పెట్టేస్తానేమోనన్న భయంతోనే నన్ను చంపడానికి ప్రయత్నించింది అని చెప్పనేసరికి ఇంతకీ ఇంతకీ నా బిడ్డెవరు నా బిడ్డెవరు అని చెప్పాను కానీ నీ బిడ్డను చంపడానికి కూడా ప్రయత్నించింది అన్నయ్య అని చెప్పనేసరికి ఇంతకీ ఎవరు ఎవరు దాసు నా కూతురు అనగానే దీప, దీపే నీ కన్న కూతురు అన్నయ్య. నువ్వు కాంచనకిచ్చిన మాటను దీప కార్తీకులిద్దరూ నిలబెట్టారు. నువ్వు చెప్పావు కదా నా కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తానని. నువ్వు తప్పు చెయ్యాలి అనుకున్న భగవంతుడు మీరిచ్చిన మాటకు కట్టుబడి దీపకు కార్తీక్కి పెళ్లి చేశాడు చూసావన్నయ్య. దీపే మీ ఇంటి వారసురాలు, నీ కన్న కూతురు. ఆ విషయం జ్యోత్స్నకు తెలిసే దీపను చంపాలని ప్రయత్నించింది. దీప కార్తీక్లిద్దరూ మొదలుపెట్టిన బండిని తగలబెట్టింది. ఇంకా జ్యోత్స్న ఆగడాలు తట్టుకోలేకే నేనింకా నిజం చెప్పేయాలన్న ఆవేశంతోనే వచ్చాను. నేను చచ్చిపోతాను అంటూ నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది. చచ్చిపోయినా కానీ నేను నిజం బయటే పెడతాను అని ఎప్పుడైతే అని రెండు అడుగులు ముందుకు వేశానో నన్ను చంపడానికి కూడా వెనకాడలేదు. ఆస్తి కోసం నీ కూతురు ఎంత కుట్ర చేసిందన్నయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా దశరథ్ షాక్ అయిపోతాడు. నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు అనగానే, ఏమని జ్యోత్స్న నా కూతురంటే నమ్మశక్యం అనిపించలేదా? ఒక్కసారి ఇంట్లో జరిగిన విషయాలన్నీ జ్ఞాపకం తెచ్చుకో అన్నయ్య. మా అమ్మ ప్రవర్తనలో ఎప్పుడో నీకు తెలిసే ఉండుంటుంది, కానీ నువ్వు పసిగట్టలేకపోయావు. ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పనేసరికి ఆలోచించుకుంటాడు. అలా ఆలోచించుకునేసరికి అవును నిజమే, నా మనవరాలు నా మనవరాలు అని ప్రతి దానికి వెనకేసుకురావడం, చిన్న మాట అన్నా వెనకేసుకురావడం, ప్రతి ఒక్కదానికి కూడా రియాక్ట్ అవ్వడం అంతా గమనిస్తూనే ఉన్నాను. అంటే దీప దీప నా కన్న కూతురా, జ్యోత్స్న నీ కన్న కూతురా, అందుకనేనా ఇలా మాటకి చీటికి ప్రతి దానికి దీపను అడ్డు తొలగించుకోవాలని చూస్తుంది? అవునన్నయ్య, దీపను చంపడానికి కూడా వెనకాడలేదు. ఆ దుర్మార్గురాలు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదన్నయ్య. దాని రహస్యాన్ని బయట పెట్టాలి, నన్ను ఇంటికి తీసుకువెళ్ళన్నయ్య అని చెప్పనేసరికి ఇంకా దశరథ్ అయితే ఇంటికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళడంతో వీడెక్కడ దొరికాడు, వీడెందుకు ఇంటికి తీసుకొచ్చావు అంటూ శివనారాయణ హాల్లో ఉండి మాట్లాడుతుండగా పైనుంచి కాస్త జ్యోత్స్న పారిజాతం దిగుతారు. ఒక్కసారిగా జ్యోత్స్న గుండె ఆగిపోయినంత పనవుతుంది. వీడు బ్రతికే ఉన్నాడా, మరి డాడీకి ఎలా దొరికాడు అనుకుంటూ ఉండగానే పారిజాతం కాస్త నాన్న దాసు అనుకుంటూ పరుగు పరుగున వస్తుంది. ఏంటమ్మా నేనింకా బ్రతికే ఉన్నాను అని అనుకుంటున్నావా అని చెప్పనేసరికి, అదేంటి దాసు అలా మాట్లాడతావు అనగానే, కన్న తల్లికి అవసరం లేదు, కన్న బిడ్డకు కూడా అవసరం లేదు కదా అందుకని అని చెప్పాను. కానీ నీ బిడ్డకు నువ్వు అవసరం లేకపోవడం ఏంటి అనేసరికి, అవసరం లేకనే కదా చంపి పైలోకానికి పంపించాలని నా తల మీద రాడ్ ఇచ్చుకుని మరీ కొట్టింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏంట్రా ఏం మాట్లా అంటే చుట్టూ జనాలు ఉన్నారు అన్న ఆలోచన ఫీలింగ్ కూడా లేకుండా తల్లి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పాను. కానీ నిజం చెప్తాను పెద్దయ్య, ఇన్ని రోజులు మీ ఇంట్లో మోసం చేస్తూ మీ మనవరాలుగా చలామణి అవుతున్న జ్యోత్స్న అసలైన వారసురాలు కాదు. ఈ ఇంటి అసలైన వారసురాలు దీప. దీపే ఇంటి అసలైన వారసురాలు. దీపను మాత్రం చంపడానికి కూడా వెనకాడలేదు ఈ జ్యోత్స్న. జ్యోత్స్న మామూలుది కాదు, ప్రతి క్షణం దీపకు నరకం చూపించింది. దీన్ని ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచొద్దు పెద్దయ్య, తక్షణమే ఇంట్లోంచి బయటికి పంపించేయండి. ఇదంతా చేయడానికి కారణం మా అమ్మ. మా అమ్మ బిడ్డల్ని మార్చింది. జ్యోత్స్న దీపను చంపడానికి, నన్ను చంపడానికి ప్రయత్నం చేసింది. సమయానికి దా దశరథ అన్నయ్య నన్ను కాపాడాడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ నిజం నాతోనే మరణించేది అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా శివనారాయణ కాస్త జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు. ఎందుకంటే అక్కడ దీప తన మనవరాలు కాబట్టి దీపను చంపాలనుకున్నదని, ఈ విషయం తెలిసినా కానీ బయట పెట్టలేదని జ్యోత్స్నని పారిజాతాన్ని చెంపలు వాయిగొట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు కనిపించడానికి వీల్లేదు, తక్షణమే నా ఇంటిని వదిలి వెళ్ళిపోండి అంటూ శివనారాయణ గట్టిగా చెప్తాడు. మరి ఇప్పుడు సుమిత్ర, దశరథ్, శివనారాయణ, కార్తీక్ దీపల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.